అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, Y S R C P state joint సెక్రటరీని. సోదరులారా, ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలియాలి, రాష్ట్ర ప్రజలు గ్రహించాలి ఈ విషయాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు ఈరోజు వచ్చాను. ముఖ్యంగా యువత అర్థము చేసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు చేస్తూ నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ప్రజలకు పంచుతానన్నారు. అంటే ఈరోజు చూశారు మీరు, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు దగ్గర మద్యం ఫ్యాక్టరీని ఓపెన్ చేసేశారు. నకిలీ మద్యం ఫ్యాక్టరీని, ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ రోడ్డుపై, నట్టరడి రోడ్డుపై జరుగుతుంది వ్యాపారం. అంటే రోజుకు కోటి రూపాయల వ్యాపారం జరుగుతుందంటే ఎక్సైజ్ శాఖ మంత్రి తెలియకుండా ఉంటుందా? అక్కడ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి తెలియకుండా ఉంటుందా? అక్కడుండే ఇన్ఛార్జ్ మంత్రులు తెలియకుండా ఉంటుందా? ప్రభుత్వ పెద్దలు తెలియకుండా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించాలి. చంద్రబాబు అన్నారు, నేను తొంభై తొమ్మిది రూపాయలకే మద్యం అందిస్తాను, నాణ్యమైన మద్యం అని. అదే కాబోలు ఈరోజు ఏడు రూపాయలకు మద్యం తయారు చేసి వంద రూపాయలకు, తొంభై తొమ్మిది రూపాయలు వంద రూపాయలకు అమ్ముతున్నారు. అంటే ఇటువంటి ఫ్యాక్టరీలు ఇంకా ఎన్ని ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఎవరికి తెలుసు? నట్టి నడి రోడ్డు పైనే దాదాపు ఈ వ్యాపారం జరుగుతుంది. తంబళ్ళపల్లి నియోజక తంబళ్ళపల్లి నియోజకవర్గం మునకల చెరువులో ఇంతకంటే దౌర్భాగ్యం ఒకటి ఉంటుందా? దీనికి బాధ్యత అక్కడున్న టీడీపీ ఇన్ఛార్జ్, అక్కడున్నటువంటి ఇన్ఛార్జ్ ఒక పిఏ, అక్కడ ఉన్నటువంటి ఒక తెలుగుదేశం నాయకుడు సురేందర్ నాయుడు. వీరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు సార్ చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్ర ప్రజలు కళ్ళు తెరిచి రోడ్ల మీదకి వచ్చి హంగామా చేసిందాకా మీరు కళ్ళు మూసుకొని ఉంటారా? మీకు ప్రజల బాధలు పట్టవా? ఇన్ని రోజులు మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఒక్క బెల్ట్ షాపు లేదు. ఈరోజు దాదాపు యాభై వేల బెల్ట్ షాపులు ఆంధ్రప్రదేశ్లో రన్నింగ్లో ఉన్నాయి సార్. మీరు మద్యం కేసులో వైఎస్ఆర్సీపీ నాయకులను, గౌరవనీయులైనటువంటి ఎంపీ అయినటువంటి రాజంపేట మిథున్ రెడ్డి గారిని జైల్లో వేశారు.
ఎంతో ఆఫీసర్లను జైల్లో పెట్టారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు. అంటే మద్యం కుంభకోణం జరిగింది అని చెప్పేసి లేని మద్యం కుంభకోణాన్ని తెరపైకి తెచ్చి అందరినీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అరెస్టు చేసి భయభ్రాంతులు గురి చేశారు అనేది ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు సార్. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎక్కడున్నారు సార్? మీరు ఎక్కడున్నారు? కళ్ళు తెరిచి చూడండి, ప్రపంచం ఏం జరుగుతుంది రాష్ట్రంలో. ఉదయం మీరు ముఖ్యమంత్రి అయింది, మీరు డిప్యూటీ సీఎం అయింది, మీరు మంత్రి అయింది పవన్ లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించే దానికోసమా, లేకుంటే ప్రతిరోజు హైదరాబాద్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని అక్కడ మీ వ్యాపార కార్యకలాపాలు మాట్లాడుకునే దానికి ఉన్నదా? ఇక్కడ లూటీ చేసిన డబ్బు హైదరాబాద్లో పంచుకునే దానికి డైలీ మీరు ముగ్గురు స్పెషల్ ఫ్లైట్లలో, స్పెషల్ హెలికాప్టర్లో తిరుగుతుంటారు ప్రజల డబ్బుతో. గ్రామ స్వరాజ్యం అంటే ఏమిటో గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించింది ఎవరైనా ఉన్నారంటే అదే ఆ మహానేతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రులని నేను బల్ల కొద్ది చెప్పగలుగుతాను సార్. ఎందుకంటే గ్రామ స్వరాజ్యంతోనే ఈ దేశ రాష్ట్ర అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది. పదకొండు వేల నూట యాభై ఎనిమిది గ్రామ సచివ సచివాలయాలు కట్టించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు సచివాలయాలు పట్టణ ప్రాంతాలలో నిర్మించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు ఈ రాష్ట్రంలో బెల్ట్ షాప్ అనేది లేకుండా చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. నేను డిమాండ్ చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. ఏ కల్తీ మద్యం అని చెప్పేసి, మద్యం స్కామ్ అని చెప్పేసి మీరు ఏ అయితే అభండాలు జగన్మోహన్ రెడ్డి గారిపై వేశారో అవన్నీ అబద్ధాలు, అబద్ధపు స్కామ్లు, అబద్ధ స్కామ్లని ప్రజలు గ్రహించారు. మీకు తెలుసు. కావాలి ఏదో విధంగా వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని భ్రష్టు పట్టించాలి, ప్రజలను చులకన చేయాలి, మనమే రాష్ట్రాన్ని పరిపాలించాలని ఒక దుష్ట దుష్ట ప్రయత్నంతో వీరు చేస్తున్న ఈ పన్నాగాలు బెడిసి కొడతాయి. రాబోయే రోజుల్లో ఇదే మీరు వేసే నిందలు మీకు కాలకూట విష నాగులై మీ మెడకు చుట్టుకుంటాయని విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇకనైనా మీరు ముగ్గురు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు మీరు వేసే నిందల కోసం జగన్మోహన్ క్షమాపణ చెప్పాలి. మీరు ఏమన్నారు? రంగులు వేసేదానికి మూడు వేల కోట్ల రూపాయలు అన్నారు. ఎవరు? ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారు? రంగులు వేసేదానికి పదమూడు వందల కోట్ల రూపాయలు అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారు? తిరిగి రంగులు తీసేదానికి వెయ్యి కోట్లు అన్నారు. చివరికి రంగులు వేసేదానికి నలభై తొమ్మిది కోట్లు, వీళ్ళు కోర్టుకు పోయి రంగులు తీసేదానికి యాభై రెండు కోట్లని. కాబట్టి మీరు తప్పుడు కూతలు కూశారు, తప్పుడు మాటలు మాట్లాడారు, ప్రజల్లో ఒక అపోహ కలిగించారు. కాబట్టి మీరు ముగ్గురు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పాలని నేను డిమాండ్ డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.